హాయ్ అండి, welcome back to Mini Chaitra channel. ఈరోజు మీకు నేను ఎంతో రుచిగా ములంకాయ అలాగే ఎగ్ ఆమ్లెట్ కాంబినేషన్లో కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక టూ ఎగ్స్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసి అందులో కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా ఉప్పు వేసి నేను చూపించిన విధంగా చక్కగా స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి ఎగ్స్ మిక్చర్ని అందులో వేసి టూ సైడ్స్ చక్కగా రోస్ట్ అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు చక్కగా ఆమ్లెట్ని మనం కాల్చి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. తర్వాత మనం అదే పాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకు అలాగే రెండు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి నేను కర్రీకి సరిపడినటువంటి ఉప్పుని నేను ముందుగానే వేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కలను వేయించుకున్న తర్వాత అందులో కొన్ని టమాటా ముక్కలు వేసి ఇంకొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం ఒక బౌల్ తీసుకుందాం. ఆ బౌల్లో కొద్దిగా చింతపండు వేసి అందులో కొద్దిగా వాటర్ పోసి చింతపండుని మనం నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేగినాయి కదా చక్కగా. ఇలా వేగిన తర్వాత అందులో మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నటువంటి ములంకాయ ముక్కలు వేసి ఇంకొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు అందులో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల వరకు కారం వేసానండి నేను. కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసి కొద్దిగా కొద్దిసేపు వేగిన తర్వాత అందులో వాటర్ పోసి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి చక్కగా మూత పెట్టి కర్రీని ఉడికించుకోవాలి. ఉడుకుతూ ఉన్నప్పుడే మనం ఆమ్లెట్ని వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చక్కగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసినటువంటి ఆమ్లెట్ ముక్కలను ఉడుకుతూ ఉన్నటువంటి ఈ కర్రీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక టెన్ మినిట్స్ పాటు చక్కగా సిమ్లో పెట్టి కర్రీని ఉడికించుకోవాలి. ఈ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ములంకాయ ముక్కల ప్లేసుల్లో మనం బెండకాయలు కూడా యూస్ చేసుకోవచ్చు. బెండకాయ ముక్కలు వేసుకొని ఈ కూడా ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఒకసారి చేసి పెట్టండి. అలాగే మనం చింతపండుని పులుసు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ ఉడుకుతూ ఉన్నటువంటి ఈ కర్రీలో మనం ఈ చింతపండు పులుసుని వేసి ఇంకొద్దిసేపు మనం ఉడికించుకోవాలి. కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు మనం చక్కగా ఉడికి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఉడుకుతూ ఉన్నటువంటి ఈ కర్రీలో మనం కొద్దిగా కొత్తిమీర వేసి చక్కగా స్టవ్ ఆఫ్ చేసి చక్కగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇవి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.